నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రధానంగా ఇవాళ ఆపరేషన్ ఆకర్ష్ మీద ఫోకస్ చేస్తుంది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు సెకండ్ క్యాడర్ చేరికలపైన కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఘర్వాపసి కార్యక్రమానికి కూడా ఇప్పటికే శ్రీకారం చుట్టింది. బడా నేతల కంటే కూడా కొంత సెకండ్ క్యాడర్ నేతలపైన ఎక్కువ దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ 15 రోజుల్లో కూడా భారీ చేరికలు ఉంటాయని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 2014 కంటే ముందు కాంగ్రెస్ అత్యంత బలంగా ఉన్నటువంటి జిల్లా కరీంనగర్ జిల్లా. అయితే ప్రతి గ్రామంలో బలమైనటువంటి క్యాడర్ కూడా ఉంది. అయితే 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయంగా అనేక మార్పులు కూడా కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్కి వలసలు పెరిగాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్న కారణంగా పలు కాంగ్రెస్లోకి ఓట్లు వేసినటువంటి పరిస్థితి. అయితే పార్టీని బలోపేతం చేయడం పైన కూడా కొంత కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టింది. గతంలో బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి వాళ్ళందరినీ కూడా తిరిగి కాంగ్రెస్లోకి తీసుకుంటోంది. పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఈ ఆపరేషన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఇప్పటికే కొంతమంది ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇక ఎంపీ ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు, అట్లాగే మున్సిపల్ ఎన్నికలు మరోవైపు పెద్ద ఎత్తున జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఈ క్రమంలో బలమైనటువంటి క్యాడర్ కోసం చేరికలను ప్రోత్సహిస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఆ పార్టీ కొంత బలంగా ఉండింది. ఆ పార్టీకి మళ్ళీ అవకాశం ఇవ్వకుండా గ్రామ స్థాయిలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ పటిష్టమైనటువంటి క్యాడర్ నిర్మించుకోవడం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేసిందని చెప్పాలి. ఇప్పటికే పలు అవిశ్వాసాలు పెట్టి బీఆర్ఎస్ పైన పైచేయి సాధించింది కరీంనగర్ జిల్లాలో. చాలా మున్సిపాలిటీల నుండి కూడా బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు జమ్మికుంటలో ఏకంగా 13 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయినటువంటి పరిస్థితి ఉంది. చొప్పదండి, మానుకొండూరు, వేములవాడ తదితర అసెంబ్లీ నుంచి కూడా బీఆర్ఎస్ క్యాడర్ కాంగ్రెస్లో మొత్తం చేరిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించేందుకంటే కొంత గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉండాలనే విషయం పైన ఇవాళ చేరికలకు ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ 15 రోజుల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాజకీయ సమీకరణాలు అత్యంత వేగంగా మారుతున్నాయని చెప్పుకోవాలి. దీనికి కేంద్ర బిందువుగా మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ మొత్తం ఈ ఆపరేషన్ ఆకర్ష్ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి రాజకీయాల దగ్గరుండి పర్యవేక్షించి ఆయన బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో ఖాళీ చేసే దిశగా, మరోవైపు సెకండ్ గ్రేడ్ క్యాడర్ మీద, మరోవైపు మున్సిపాలిటీలు, స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి క్రియాశీలకంగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఇవాళ లాక్కునే ప్రయత్నం పొన్నం ప్రభాకర్ దగ్గరుండి చేస్తున్నాడు. మొత్తం మీద పొన్నం ప్రభాకర్ సొంత జిల్లాలో ఆయన ఒక మార్క్ వేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో ఖాళీ చేయించి కాంగ్రెస్ పార్టీలోకి ఇవాళ చేరికలకు ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.